నమస్కారం, నా పేరు మీనాక్షి. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి మాసంలో పదిహేనో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో మీనరాశి వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూద్దాము. సో ఆర్థికమైన పరిస్థితులు చూస్తే మాత్రం కొన్ని విషయాలలో వీళ్ళకి కొన్ని గొడవలు అయితే కనిపిస్తున్నాయి. సో కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ అనుకోండి, ఫ్రెండ్స్ అనుకోండి, సో కొన్ని సో మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి తిరిగి రాకపోవడము, సో నేను డబ్బు ఇన్వెస్ట్ చేసి దానివల్ల మీకు నష్టాలు కలగడము, సో డబ్బుకు సంబంధించి తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా, సో నమ్మి మోసపోవడము, దానివల్ల కూడా, సో డబ్బుకు సంబంధించిన ఇబ్బందుల వల్ల కూడా సో మీరు ప్రాబ్లమ్స్ లో ఫేస్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. సో దానివల్ల గొడవలు, అనవసరమైన ఇష్యూస్, సో అనవసరమైన ఏదో కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా, సో ఫ్రెండ్స్ అయినా కూడా, సో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. సో డబ్బు ఇవ్వాలి అనుకున్నా కూడా ఆలోచించి ఇవ్వండి. సో డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, డబ్బు ఖర్చు పెట్టాలన్నా కూడా కొంచెం చాలా జాగ్రత్తగా ఈ టైం కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే డబ్బుకు సంబంధించిన తప్పు నిర్ణయాలు తీసుకోవడము, డబ్బుకు సంబంధించిన నష్టాలు ఫేస్ చేసే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి మీకు ఈ మధ్యలో. సో జాబ్ పరంగా చూస్తే మాత్రం మార్పులు కనిపిస్తున్నాయి. జాబ్ పరంగా మీరు మార్ మార్పులు చేసుకునే అవకాశాలు కనిపిస్తుంది. సో వేరే జాబ్ కి ట్రై షిఫ్ట్ అయ్యే ఆలోచనలు కనిపిస్తున్నాయి. అలాంటి మీరు ప్లానింగ్ కూడా చేయొచ్చు, అలాంటి మీరు ప్రయత్నాలు కూడా చేయొచ్చు. కానీ నిర్ణయం తీసుకునే ముందు కూడా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. తొందరపాటు నిర్ణయం తీసుకోకండి, కరెక్ట్ గా ఆలోచించి ఒకటి పదిసార్లు ఆలోచించి, ఎందుకంటే కెరియర్ జాబ్ కదా. సో మళ్ళా మళ్ళా మారడానికి, ఇది ప్రతిసారి మారడానికి అది కరెక్ట్ గా మీకు సెట్ అవుతుందని కూడా చెప్పలేము. అందుకోసమే బాగా ఆలోచించి మీ కెరియర్ గా ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూ గా బాగా రీసెర్చ్ చేసి మీకు గ్రోత్ ఉందా, ఫైనాన్షియల్ గ్రోత్ ఉందా, మీకు మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయా అని బాగా ఆలోచించి మార్పు చేసుకోండి. సో గ్రోత్ పరంగా మారొచ్చు, కానీ అది కరెక్ట్ గా నిర్ణయం తీసుకో, తొందరపాటు కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. సో మీరు బిజినెస్ పరంగా చూస్తే మాత్రం డబ్బుకు సంబంధించిన కొంచెం స్టక్ అయిపోయినట్టయితే కనిపిస్తుంది. సో డబ్బుకు సంబంధించిన మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా బిజినెస్ లో కూడా, ఏదైనా క్రెడిట్ బేసిస్ మీద మీరు ట్రాన్సాక్షన్ చేసినా కూడా, సో డబ్బు రావడమైనా కూడా, సో మీకు రావాల్సిన ప్రాఫిట్స్ అయినా రిటర్న్స్ అయినా కూడా కొంచెం స్టక్ అయిపోవడము, కొన్ని ఇష్యూస్ వల్ల కూడా, కొన్ని లీగల్ డాక్యుమెంట్స్ ఇష్యూస్ వల్ల కూడా కొంచెం డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి. సో దానికి తగ్గట్టు కొంచెం షార్టేజ్ కావడం, డబ్బుకు సంబంధించి రావాల్సిన డబ్బు తిరిగి రాకపోవడము, సో అలాంటి వల్ల కూడా కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి బిజినెస్ చేసే వారికి.
సో కొన్ని విషయాలలో రియల్ ఎస్టేట్ లో పరంగా కూడా, సో ఎవరైనా కూడా ఐరన్ బేస్ బిజినెస్ లో చేసేవారు కూడా, సో మెటల్ బిజినెస్ లో చేసేవారు కూడా, సో డబ్బుకు సంబంధించి షార్టేజ్ కావడము, స్టక్ అయిపోవడము, సో అంటే లాస్ కాదు, సో రావాల్సిన డబ్బు టైం గా మీకు చేతికి అందకపోవడం కూడా మీరు ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశాలు కనిపిస్తుంది. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. సో ప్రొఫెషన్ పరంగా చూస్తే మాత్రం మీ బ్యాలెన్స్ ఉంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మీ ప్రొఫెషనల్ లైఫ్ ని పర్సనల్ లైఫ్ ని బ్యాలెన్స్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది. ఎందుకంటే సో కొంచెం మీ పైన మీకు కొంచెం నమ్మకం లేకపోవడం వల్ల కూడా, కొంచెం ఇన్ఫీరియారిటీ వల్ల కూడా సో మీరు కంపేర్ చేసుకోవడము, మీ నుంచి ఇంకో వేరే మీ వేరే ప్రొఫెషనల్స్ కంపేర్ చేసుకోవడము, సో దాంతో పాటు మీరు కొంచెం మిమ్మల్ని మీరు ఇన్ఫీరియర్ గా ఫీల్ కావడము, సో ప్రొఫెషన్ పరంగా మీరు సరిగ్గా చేయలేకపోతున్న చేయలేకపోవడము, సో సరైన మీరు ఇవ్వాల్సిన అవుట్పుట్ ఇవ్వకపోవడము, అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేసే అవకాశాలు ఖచ్చితంగా మీ పైన మీ నమ్మకంతో మీ బ్యాలెన్స్ గా మీ వర్క్ సంబంధించి మీ పైన మీ నమ్మకంతో మీరు ముందుకు వెళ్తే కూడా ప్రొఫెషన్ పరంగా కూడా మీకు చాలా మంచి పరిస్థితులు, మంచి పరిణామాలు కూడా ఉంటాయి మీకు. సో స్టూడెంట్స్ కి చూసుకుంటే కూడా మంచి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాళ్ళకు కూడా మంచి అవకాశాలు దొరకడము, వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కూడా వాళ్ళు ఎంతో సీరియస్నెస్ కనిపిస్తుంది, డెడికేషన్ కనిపిస్తుంది, హార్డ్ వర్క్ చేస్తున్నారు. సో వాళ్ళ పే వాళ్ళకి పేరెంట్స్ అయినా వాళ్ళ టీచర్స్ నుంచి అయినా ఫ్రెండ్స్ నుంచి మంచి షేరింగ్ కనిపిస్తుంది. షేరింగ్ అండ్ కోఆపరేషన్ తో పాటు సో వాళ్ళకి ఏంటంటే విద్యకు సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మంచి మంచి ఎమోషనల్ బాండింగ్ కనిపిస్తుంది. షేర్ చేసుకోవడము, వాళ్ళ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకోవడము, ఎడ్యుకేషన్ పరంగా హెల్దీగా వాళ్ళు చదువు విషయంలో వాళ్ళ శ్రద్ధ పెట్టడము, కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూగా సీరియస్ గా తీసుకొని ఎంతో బాగా ముందుకు వెళ్తున్నట్టయితే కనిపిస్తుంది స్టూడెంట్స్. సో ఫ్యామిలీ పరంగా చూస్తే మాత్రం కొన్ని ఆ మాట పట్టింపుల వల్ల కూడా కొన్ని వాళ్ళకి ఏంటంటే డిసప్పాయింటెడ్ గా ఫీల్ కావడము, కొన్ని చాలా రోజుల నుంచి భార్య భర్తలో కొంచెం ముబాగా ఉండడము, కొన్ని ఏంటంటే మిస్అండర్స్టాండింగ్స్ రావడం, మాట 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 అనుకోవడం, దానివల్ల కూడా కొంచెం ఏదో డిసాటిస్ఫాక్షన్, సో సఖ్యత లేకపోవడము, సరిగ్గా మాట్లాడకపోవడము, అలాంటి పరిస్థితులు కూడా చాలా కనిపిస్తున్నాయి ఫ్యామిలీ ఫ్యామిలీ మెయిన్ గా వైఫ్ అండ్ హస్బెండ్ లో. సో ఆ విషయంలో కొంచెం కేర్ తీసుకోండి. సో ఏదైనా ఉన్న ప్రాబ్లం ఉన్నా కూర్చొని సార్ట్ అవుట్ చేసుకొని ప్రశాంతంగా మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది మీరు. సో ఏంటంటే ఒకరిని ఒకరి ఈగోస్ కి వెళ్ళి, సో ఏంటంటే ఒకరు ఏదో అన్నారని మీరు దానికి తిరిగి మాట్లాడితే మాత్రం ఆ ప్రాబ్లం ఇంకా అవుతుంది. సో ఒకరు ఏదైనా కోపం మీద కోపంలో ఉన్నా కూడా ఇంకొకరు కొంచెం శాంతంగా పరిస్థితి, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ మానసిక పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తుందా అని మీరు ఆ విధంగా కూడా పాజిటివ్ గా ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. కానీ సో వాళ్ళు స్పందించిన దానికి మీరు కూడా విపరీతంగా స్పందిస్తే ఆ ప్రాబ్లం ఇంకా ఎక్కువ అయ్యే అవకాశాలు చాలా కనిపిస్తుంది.
సో రిలేషన్షిప్ పరంగా చూసుకున్నా కూడా సో ఏదో ఒక రిగ్రెట్స్ అయితే కనిపిస్తుంది వీరికి. సో కొన్ని నిర్ణయాలు సో రిలేషన్షిప్ పరంగా వీళ్ళు నెగ్లెక్ట్ చేశారనో, సో వీళ్ళకి సరిగ్గా వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వలేదనో, సో చేతులారా వీళ్ళు ఆ రిలేషన్షిప్ ని పార్ట్ చేసుకున్నారని ఒక రిగ్రెట్ అయితే కనిపిస్తుంది వీరికి. సో ఏంటంటే ఆల్రెడీ వీళ్ళకి చాలా రోజుల నుంచి కమ్యూనికేషన్ లేకపోవడం, లేకపోతే రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయి సో ఆల్రెడీ వీళ్ళు బ్రేకప్ లో ఉన్న వారు కూడా కొంచెం రిగ్రెట్స్ అయితే కనిపిస్తున్నాయి. సో వాళ్ళ పార్ట్నర్ కి సంబంధించిన కొన్ని జ్ఞాపకాల వల్ల సో వీళ్ళు తొందరపాటు నిర్ణయం తీసుకున్నారనో, సో మళ్ళా ఒకసారి వీళ్ళు మాట్లాడాల్సింది అనవసరంగా వీళ్ళు వాళ్ళని మర్చిపోలేకపోవడము, అలాంటి మెంటల్ ట్రామా కూడా కనిపిస్తుంది. ఇమోషనల్ గా కూడా వీళ్ళు కొంచెం స్టక్ అయిపోయినట్టయితే కనిపిస్తుంది. సో తొందరలోనే అందులోంచి వీళ్ళు బయటపడే అవకాశాలు ఉంది. సో వీళ్ళు కుదిరితే వీళ్ళ వీళ్ళ ఎక్స్ వీళ్ళ వీళ్ళ రిలేషన్షిప్ లో ఉన్న వారిని మళ్ళా మాట్లాడే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది వీరికి. హెల్త్ పరంగా చూస్తున్నా కూడా అనాహత చక్ర, హార్ట్ చక్ర బ్లాకేజ్ కనిపిస్తుంది. సో మెయిన్ గా హార్ట్ చక్ర ప్రాబ్లం ఏంటంటే రిలేషన్షిప్స్ అయినా అనుకోండి, సో ఒకరితో ఒకరి ఈగోస్ ప్రాబ్లమ్స్ అయినా, సో ఎదుటి వారి వల్ల వీళ్ళు బాధపడ్డము, వీళ్ళ వల్ల ఎదుటి వాళ్ళు బాధపడడం వల్ల కూడా హార్ట్ చక్ర బ్లాకేజ్ అనేది కనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఎంతో బాధపడుతుంటారు. సో ఇమోషనల్లీ మెంటలీ బాధపడ్డము, సో వేరే వాళ్ళని బాధ పెట్టడము, అలాంటి పరిస్థితులు చాలా కనిపిస్తాయి. సో హార్ట్ చక్ర బ్లాకేజ్ వల్ల. సో దీనివల్ల మీరు కొంచెం హార్ట్ చక్రకు సంబంధించిన మెడిటేషన్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టుగా మీరు food habits, green green food habit, green food తీసుకోవడము, సో గ్రీనరీలో మిమ్మల్ని మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయడం, ప్రకృతితో కొంచెం టైం టైం స్పెండ్ చేయడము, సో చెట్లను నాటడము, అలాంటివి కొంచెం ఎక్కువ చేయాల్సిన అవసరం ఉంది. దాంతో పాటు మీరు ఏ ప్రాబ్లం అయితే మీకు చాలా బాధ కలిగిస్తుందో, ఏ విషయం అయితే మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది కలిగిస్తుందో దాన్ని మీరు సాల్వ్ చేసుకోవాల్సిన ప్రయత్నించండి. వేరే వాళ్ళతో మాట్లాడండి, దానికి తగ్గట్టుగా సొల్యూషన్, దాన్ని ఏదో విధంగా దాన్ని నుంచి బయటపడడానికి అయితే ప్రయత్నాలు చేయాల్సిన అవసరం చాలా ఉంది హార్ట్ చక్ర బ్లాకేజ్ కోసము. సో మీన రాశిలో పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి మనం ఆ ఏంజిల్స్ ద్వారా ఏం అడ్వైస్ వస్తుందో మనం ఒకసారి చూద్దాము. నో నీడ్ టు వరీ వచ్చింది, మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పరిస్థితులు మీకు కొంచెం అనుకూలంగా ఉండకపోవచ్చు. సో ఆల్రెడీ మీనరాశిలో చాలా మంది ఇమోషనల్లీ మెంటలీ చాలా బాధపడుతున్నట్టయితే కనిపిస్తుంది. సో ఎక్కువ ఏం బాధపడకండి, పరిస్థితులను తొందరలోనే మీరు బయటపడతారు. సిచ్యువేషన్స్ ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతాయని ఏంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే వచ్చింది. సో మీన రాశిలో ఉత్తర భద్ర నక్షత్రం జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను.
మీ పైన మీకు నమ్మకం ఉండాలి అని ఏంజల్స్ మీకు ఒక మంచి అడ్వైస్ అయితే వచ్చింది. సో పరిస్థితులు ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా మీరు సహనాన్ని కోల్పోవద్దు, మీ పైన మీ నమ్మకాన్ని కోల్పోవద్దు. ఎంతో ధైర్యం మీకు మీకే ధైర్యం ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మీకు మీరే మోటివేషన్ తో జీవితంలో ముందుకు సాగాలి అని మీకు ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో మీన రాశిలో రేవతి నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఏం అడ్వైస్ లభిస్తుందో చూసాము. అబండెన్స్ వచ్చింది. సో మంచి తొందరలోనే మీకు మంచి శుభవార్తలు లభి లభిస్తుంది. తొందరలోనే మీకు మంచి గుడ్ న్యూస్ వింటారు. సో మీకు ఆర్థికమైన మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా తొందరలోనే బయటపడతారు. మీ ప్రాబ్లమ్స్ నుంచి తొందరలో అన్ని ప్రాబ్లమ్స్ నుంచి మీ తొందరలోనే మీరు కోలుకుంటారు. మీకు ఒక మంచి శుభకరమైన వార్త, శుభకరమైన పరిస్థితులు మీ లైఫ్ లో ఎంటర్ అవుతాయని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో మీనరాశి వారి జనరల్ టారో రీడింగ్ చూస్తారు. సో టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. మీలో ఎవరైనా టారో రీడింగ్ ప్రిడిక్షన్ చేయించుకోవాలి అనుకునే వారు, కన్సల్టేషన్ కోసం నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నా, న్యూ బోర్న్ బేబీస్ కి, బిజినెస్ ఆర్గనైజేషన్స్ కి నేమ్ సజెషన్ కావాలి అనుకునే వారు మాత్రం స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్ కి సంప్రదించగలరు. నమస్కారం.